హనుమకొండ జిల్లా Parkal పట్టణంలోని అమరధామం వద్ద బీసీలకు 42% రిజర్వేషన్లు రక్షించుకోవడమే ధ్యేయంగా బీసీ జేఏసీగా ఏర్పడి తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు. తెలంగాణలో నిర్వహించబోయే ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయించాలని, దీనికి అన్ని పార్టీలు మద్దతు తెలుపుతూ తెలంగాణ రాష్ట్రమంతా బంద్కు పిలుపునిచ్చాయి. తెలంగాణ రాష్ట్రంలో బీసీల సంఖ్యకు సమానంగా రిజర్వేషన్ నిర్వహించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్పై కాలయాపన చేస్తుందన్నారు. బీసీల ఐక్యత కొరకు అన్ని రాజకీయ పార్టీలు బంద్లో పాల్గొంటాయన్నారు.
రేపు బీసీ జాక్ లోపల రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధికులు బీసీ వారు. బీసీలకు 42% రిజర్వేషన్లకై ఉద్యమిస్తున్న బీసీ జాక్ల మద్దతుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం మద్దతు ప్రకటించింది. దానికి అనుగుణంగానే Parkal నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు రేపు జరగబోయే బీసీ జాక్ కోరిక మీద జరగబోయే బంద్కు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఎందుకంటే ఈ 42% రిజర్వేషన్ అనేది ఏదో డిఫరెంట్గా 42% రిజర్వేషన్ సాధించడానికి కొరకు ఏమేమి చేయాలో చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన 9th షెడ్యూల్లో పెట్టింది ఇవి రిజర్వేషన్ రావు. దాని కొరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చొరవ చూపాలి. దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంటుంది. ఈ రేపు మద్దతుకై పట్టణంలోని వ్యాపార వాణిజ్య సముదాయాలు, అలాగే ఉద్యోగులు, విద్యార్థులు, అలాగే ఆర్టీసీ యాజమాన్యం కూడా సవినయంగా కోరుకుంటున్నాను. రేపు బంద్ ఎవరికి అగ్నెస్ట్ కాదు. కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే బంద్ను జయప్రదం చేసి బీసీల హక్కుల కొరకు మీరందరూ మద్దతు పలకాలని కోరుకుంటున్నాను. కాళీ ప్రసాదరావు, బీజేపీ, Parkal.
మన తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికై రేపు తెలంగాణలో జరిగేటువంటి బంద్లో భాగంగా బీసీల అందరూ జేఏసీగా ఏర్పడి ఇచ్చినటువంటి పిలుపు మేరకు రేపు Parkalలో బంద్ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క బంద్ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీ నాయకులు, సిపిఐ కానీ, సిపిఎం కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ అన్ని రాజకీయ పార్టీ నాయకులు మద్దతు ఇవ్వడం జరిగింది. రేపు జరగబోయే బంద్ కార్యక్రమంలో వాణిజ్య సంస్థలు, విద్యా సంస్థలు, ఆర్టీసీ అందరూ కూడా సహకరించి రేపు బంద్లో పాల్గొనాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా సార్వజనికంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మద్దతించి దేశం లోపల సుపరిపాలన అందించే పార్టీ. నరేంద్ర గారి మోడీ నాయకత్వం లోపల భారతీయ జనతా పార్టీని ఏకతాటి మీద నడిపిస్తూ ప్రపంచ దేశాల లోపల గుర్తింపు తీసుకొచ్చిన పార్టీ. అలాగే అన్ని సామాజిక వర్గాలను సమానంగా చూసే పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. దానికి నిదర్శనం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న.